Friends, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి నేను నాటుకోడి ఫ్రై చేస్తున్నానండి. ఇక్కడైతే ఒక కేజీకి దగ్గర దగ్గర ఉంది. ఇదైతే మేము ఈరోజు సమ్మక్క సారక్క చేసామండి. ఇంకా సగం అయితే కర్రీ చేసుకున్నాం మధ్యాహ్నం. అది వీడియో తీసి పెడదామంటే కుదరలేదు. ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తున్నానండి. అయితే మేము అక్కడ తెచ్చిన దగ్గరనే సాఫ్ చేపించి ఇలా పసుపు గిన్నె పెట్టి ఇలా కొంచెం కాల్చి కొట్టించి అయితే ఇచ్చాడు. ఇంకా మేమైతే ఇప్పుడు ఇది ఫ్రై చేస్తున్నానండి, నాటుకోడి ఫ్రై. ఇక్కడైతే నేను 6 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే కడిగి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. చూసారుగా అండి, కడాయి అయితే హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేను 2 పాయల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 2 పావుల ఆయిల్ అయితే ఆయిల్ హీట్ అయింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకుందాం. మనం ఈ ఉల్లిగడ్డను అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కండి, ఉల్లిగడ్డ అయితే కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్ అయితే వేసుకుందాం. ఇక్కడైతే దీన్ని ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూసారు కండి, కొంచెం మగ్గింది. ఇందులో ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడంత ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంకా 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదండి, చికెన్ అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడంత కారం అయితే వేసుకుందాం.
ఇప్పుడు కారం ముక్కలకు మొత్తం పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా ముక్కలకు అంతా పట్టేలాగా కారం కలుపుకోవాలి. చివరిగా అయితే కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిద్దాం. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై కాంబినేషన్లో అయితే మేము చపాతీలు అయితే చేసుకుంటున్నాము. ఇక్కడైతే ఆయిల్ పెట్టి చపాతీ అయితే నేను ఇక్కడ కాలుస్తున్నాను. చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై కాంబినేషన్ చపాతీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనకు నాటుకోడి ఫ్రై అంటే చాలా టేస్ట్ ఉంటుందండి మనకు. చూసారా, మా ఇంట్లో చపాతీలు కూడా చాలా మెత్తగా వస్తాయండి, మృదువుగా చాలా చాలా మెత్తగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకోటి పుల్కాలు అండి. మా ఇంట్లో మా హస్బెండ్ పుల్కాలు తింటాడు. ఇంకా మేము డైట్ కూడా చేస్తున్నాము, అవి కూడా వీడియోలు పెడతాను. డైటింగ్ కూడా, వెయిట్ లాస్ కోసం మేము ఎలా డైట్ చేస్తున్నామో అది కూడా వీడియోలు తీసి పెడతానండి, కొంచెం టైం కుదిరితే. ఇక్కడైతే పుల్కాలు అయితే చూసారా ఇలా పొంగుతున్నాయో చూసారు కాబట్టి ఇదైతే మంచిగా మగ్గిపోయింది. చివరిగా అయితే ఒక 2 నిమ్మకాయలు అయితే పిండుకుందాం.
क्या बना रहे माँ?
నాటుకోడి ఫ్రై
हाँ, अच्छा, अच्छा बनाओ।
మస్తు బనాతి దేఖ్లా.
हाँ।
ఇక్కడైతే నేను 2 నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు దీని రసం అయితే వేసుకుందాం. ఇక్కడ నిమ్మరసం అయితే పిండుకుంటున్నాము. మనకి ఇది నాటుకోడి చాలా వేడి కదండి, అందుకోసం మనం నిమ్మకాయలు అయితే పిండుకోవాలి కంపల్సరీ. కర్రీ అయితే చింతపండు వేసుకోవాలి, ఫ్రై అయితే నిమ్మకాయ అయితే పిండుకోవాలి. మనకు వేడి అనేది కొట్టేస్తుంది అన్నమాట. ఇక్కడైతే నిమ్మరసం ముక్క ముక్క పట్టేలాగా అయితే కలుపుకోవాలి. మొత్తం కిందికి మీదకి చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి ఫ్రై అండి. చాలా బాగుంటుంది. మనకు కొంచెం అన్నంలో కొంచెం వేసుకుంటే అన్నం మొత్తం తినేయచ్చు. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.